అందరికీ నమస్తే. నా పేరు వరలక్ష్మి, నేను ముదిరాజ్ ముద్దు బిడ్డని మాట్లాడుతున్నా. ఇక్కడ ఇవాళ యాక్చువల్గా అయితే మనం హాట్ టాపిక్ మాట్లాడుకోవాలి కరోనా గురించి కదా, కానీ ఇప్పుడు అంతకంటే హాట్ టాపిక్ ఏం నడుస్తుందంటే హెల్త్ మినిస్టర్ etela rajender అన్న రాజీనామా చేసుడు. అదే అట్లెట్లయిందని అనిపిస్తుందా? అట్లనే అయింది. మళ్ళా కేసీఆర్ తాత ఉన్నాడు కదా, మళ్ళా కేటీఆర్ అన్న ఉన్నాడు కదా, కుట్ర వంది ఆయన మీద గో భూ కబ్జాల కేసులు వేసి నింద మోపిరియాల, ఆయన గో భూ కబ్జాలు చేస్తున్నాడని. ఆయన మీద ఈ వీళ్ళకి చేయాల్సిన అవసరం ఏంది అని మీకు డౌట్ రావచ్చు. డౌట్ ఎందుకు వస్తుంది అసలు? గల్లీలా చిన్న పోరోని అడిగినా కూడా చెప్తాడు, కేటీఆర్ అన్న సీఎం పోస్ట్లో కూర్చోవాలంటే అడ్డంగా ఉన్నది ఎవరంటే etela rajender అన్న అంటాడు. మరి ఆయన వెనకాల పెద్ద బలగం ఉన్నది కదా, బలగం అంటే ఏందనుకుంటారా? ముదిరాజు సైన్యం ఉన్నది ఆయన వెనకాల. అది తెలిసి కూడా ఈరోజు నిమ్మలంగా వండుకుంటున్న రాజేందర్ అన్నని నువ్వు గోక్తివే. గోక్తే ఆయన ఏం చేయాలంటే బయట రచ్చ అవుతున్నది, లొల్లి లొల్లి అవుతుంది, మీడియాలు తిట్టున్నాయి. ఆయన ఏం చేస్తాడో నువ్వు అనుకుంటున్నావు కదా, ఆయన ఏం చేస్తాడో ముందు ముందు నీకు ఎరకవుతుంది. కానీ అవి పక్కన పెడితే రెండు వేల ఇరవై ఒకటి సంధి నువ్వు తెలంగాణ కోసం నేను పోరాడినా, యుద్ధమాలు చేసిన, నిరాహారాలు దీక్ష చేసినాను. కేసీఆర్ తాత నీకంటే ఎక్కువ చాలా మంది చేసిర్రే, నీకంటే ఎక్కువ వెనకాల ఉస్మానియా యూనివర్సిటీలో ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. మీ ఇంట్లోకి వెళ్ళి ఎవరు ప్రాణత్యాగం చేసిర్రే? రబ్బర్ బుల్లెట్ల దెబ్బలు తిని యుద్ధమాలల్లా మా మమ్మీ మా డాడీ చాలామంది ఉన్నారు అట్లా రాజకీయ నాయకులు, ఎంతమంది కష్టపడ్డాడు వాళ్ళంతా ఇవాళ ఏడో మూలనుంటే నువ్వు సీఎం పదవిలో కూర్చున్నావు. మరి కూర్చున్నైనా నువ్వు గమ్మున ఉండాలి కదనే. నీ వెనకాల బంటు లెక్కుండి రాజేందర్ అన్న ఇట్లా ఇట్లా తలాడించుకుంటూ అన్ని పనులు చేస్తుంటే నువ్వు ఈరోజు ఆయననే తొక్కుదామని చూసినావు. ఇది ఏమైనా పద్ధతి ఉందా? ఆయన ఎంత మంచి మనిషి. నువ్వు రాజేందర్ అన్నకి సపోర్ట్ ఇవ్వకపోతే ఇవ్వకపోయినావు సరే, నువ్వు భూ కబ్జాలు చేసినా నువ్వు అంటున్నావు, మేము నమ్ముతాం. మరి నువ్వు చేసి కేసీఆర్ తాత నీ వెనకాలున్న ఇల్లీగల్ అసెట్స్, నీ వెనకాలున్న భూ కబ్జాలు, నువ్వు చేసిన కుట్రలతో పోలిస్తే ఇవంతా ఎంత, ఈయన చేసింది ఎంత? మా దగ్గర పెద్ద లిస్ట్ ఏం లేదే, మాకు చిన్న లిస్టే వచ్చింది. కానీ నీ దగ్గర చాలా ఉంది వెనకాల. కేటీఆర్ అన్నకు నలభై ఐదు కోట్ల వెనకాల బ్యాలెన్స్ ఎట్లా పడ్డది? కవితక్కకు ఇరవై పన్నెండు కోట్లు ఎటుకెళ్ళి వచ్చినాయి, కేసీఆర్ తాత నీకు ఇరవై మూడు కోట్లు ఎటుకెళ్ళి వచ్చినాయి. ఇది చిన్న లిస్టే, చాలా కథ ఉన్నది నీ దగ్గర ఇల్లీగల్ ప్రాపర్టీలది. అర్థమవుతుందా? నువ్వు ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. ఒక ఏళ్ళు చూపెడితే వెనకాల మనకు నాలుగేళ్ళు చూపెడతాయి అని నువ్వు అది మర్చిపోయి నువ్వు ఆయనను గోకినావు కదా. ఇవాళ ఈరోజు ధర్నాకు దిగుతున్నారు, మీటింగ్లు, అసెంబ్లీలు, కరోనా గురించి కూడా మర్చిపోయారు దునియాలో, అంటే తెలంగాణలో మర్చిపోయి తిరుగుతున్నారు.
తెరెనకాల నీ వెనకాల ఉండి నువ్వు తెలంగాణలో పోరాడినప్పటి సంధి ఈటల రాజేందర్ అన్న ఎంత కష్టపడ్డాడు, తెలంగాణ గురించి ఎన్ని పోరాటాలు చేసిండు. ఆయనను వదిలేసి నువ్వు తెర ముందడ నిలబడి సీఎం పదవిలు అనుభవించుకుంటా నీ ఇంట్లోకి వెళ్ళి నీ కొడుకు, నీ బిడ్డ, నీ మేనల్లుడు, నీ మేనల్లుడు కూడా నీ మాట విననే వినడు, వినకపా. అట్లాంటిది రాజేందర్ అన్న వింటాడు. ఆయన ఏం చెప్పినా ఆయన గమ్ము నూకుంటుండే. ఆయన నువ్వు ఈరోజు లేబట్టినావు. ఇదేమైనా మంచి పద్ధతి ఉన్నదా? నేను చెప్తున్నా చూడు, నలభై ఐదు లక్షల మంది ఉన్న ముదిరాజు గంగపుత్రులందరూ ఐక్యమై ఈరోజు ఈటెందలన్న వెనకాల నిలబడితే ఎలాంటి రాజకీయ నాయకుడైనా తలొంచాల్సిందే. ముదిరాజు దెబ్బ అంటే ఏందో చూపెడతాం ఇవాళ. నువ్వు ఇన్ని రోజులు ఫామ్ హౌస్లో ఎట్లయితే వండుకున్నావో అట్లనే దుప్పటేసుకొని వండుకునే టైం వచ్చింది ఇక. జై ఈటల రాజేందర్ అన్న, జై ముదిరాజ్.